యాక్షన్.
ఆగండి. చిత్రగుప్త, సీరియస్‌గా చూడు, ఆగండి. చూడు సీరియస్‌గా, వాటి అరుపులు ఆగిపోవాలా. వచ్చేయండి. ఇక్కడికి వచ్చి ఇంట్లోకి తిరగండి. తిరగండి. Okay, cut it, super. అంతే. ఆగండి. చూడండి, అటు ఇటు చూడండి ఇద్దరు. పైకి. ఇప్పుడు ఆగిపోయినాయి. చిత్రగుప్తుడు చూస్తానే ఆగిపోయినాయి. పోండి. 15 సెకండ్లు ఆగి కట్ చేసుకో.
పైకి లేపు.
కొద్ది రెండు అడుగులు ఆ పక్కకేయండి.
కట్.
10 నిమిషాలు.
యాక్షన్. 10 నిమిషాలు, 8 నిమిషాలు.
ఒరేయ్, తెలియకుండా రెండు అయిపోయిందా?
ఆగండి.
నీ నటనా చాతుర్యం చూసి నాకు టైమే తెలియదు.
హైలైట్.
ఓకే.
ఏమి గురువా ఇది?
రెడీ.
దాన్ని ఏమంటారా?
రోలింగ్.
ఫుల్ అయిపోయింది దాన్ని.
అది డిలీట్ చేయాలి, డిలీట్ చేయాలి.
ఏం లేదురా బాబా, అది ఒక్కసారి అయిపోతే మళ్ళీ ఒక్కసారి మళ్ళీ తీసుకుంటుందా?
స్టోరేజ్ ఫుల్ అయిపోయి మళ్ళీ
అదే తీసుకుంటుంది. అంటే
పదండి, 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 పదండి.
ఎమర్జెన్సీ పాయింట్ పనికిరాదు అది. బేకారు ఉంటామే, అప్పుడు పని చేస్తుంది. ఇప్పుడు మనకు అవసరం.
అత్యవసరం. అవును. Rolling. Action. Okay. Okay. Action.
ఏదో ఒకటి చేస్తాం, బతుకు. తెలుసు నాకు దశరథ.
ఓకే.
ఓకే కదా.
అవును అదే.
యమహో యమహ.
కట్ చేసుకో.
యమహో యమహ.
కట్ చేసుకో.
యమహో యమహ.
పక్క నేను ఉంటాను సార్, జస్ట్ అలా లుక్ ఇవ్వండి పక్కకి. కొంచెం ఇటు ఇటు రావచ్చు.
ఓకే, మీరు ఉంటారా?
అదే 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 మీ లెఫ్ట్లో ఉండండి.
ఎక్కడున్నారా? ఒకటి తీసుకు లుక్.
ఇటు జస్ట్ అట్లా ఆయనకి లుక్ ఇచ్చేసి ఇటు తిరిగేసి యమహో యమహ.
మీతో కూడా మీతో కూడా ఈయన వస్తాడు, ఈయన కూడా పక్కన ఉంటాడు చూసి.
ఓకే, ఓకే.
Ready sir.
ఒకసారి ఇదివరకు నవ్వుతుండే. యమహో యమహ. యమహో యమహో.
యమహో యమహ. ఆ.
యమహో.
యమహ.
అది యమహో యమహ అంతే.
యమహో యమహ.
అంతే అయిపోయింది.